ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః అని ఓంకారం ఆధారంగా మన ఈ సత్రయాగం ఇరవై ఒకటి రోజులు జరుగుతుంది. ఇందులో ఇరవై ఒకటి రోజులు కూడా వివిధములైనటువంటి విషయాలను చెప్పేటువంటి పండితులు, అలాగే స్వాములు వారి యొక్క అనుభవంతో, అలాగే వారి యొక్క విజ్ఞానముతో శృతి స్మృతి పురాణాల యొక్క వైభవాన్ని, అలాగే అన్ని శాస్త్రాలలో ఉండేటువంటి విశేషాలను, వీటినన్నింటినీ కూడా వారు చక్కగా వివరిస్తారు. అలాంటి శుభ సందర్భములో ఈ రోజున మనకు ఇక్కడికి శ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ గారు విచ్చేశారు. వారు మహామహోపాధ్యాయ రాష్ట్రపతి పురస్కార గ్రహీత కూడా. ముఖ్యంగా రాజమహేంద్రవర గౌతమి విద్యాపీఠం ఈ మహాసంస్కృత విద్యాలయానికి ఆచార్యులుగా, ప్రధానాచార్యులుగా రాజమహేంద్రవరంలో చిరకాల సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. వ్యక్తిగతంగా కూడా అనేక శాస్త్రాలను చిన్నప్పటి నుంచే కూడా అధ్యయనం చేసి ఆ అధ్యయన ప్రభావం చేత వారు ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా కనపడతారు ఈ రాజమహేంద్రవరానికి. ఎందుకంటే ఏ శాస్త్రములో ఏ సందేహము వచ్చినా వారి దగ్గరికి వెళ్ళగానే ఆ సందేహం తొలగిపోతుంది. అనేక విషయాలను రాత్రి పగలు నిరంతరం మననం చేసినటువంటి వారు పెద్ద పెద్ద మహనీయులు గోడా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అలాంటి మహనీయుల దగ్గర అధ్యయనం చేశారు. అలాగే ఇక్కడ మహామహోపాధ్యాయులు అయినటువంటి చాలా మంది మహో మహా మహామహోపాధ్యాయుల వద్ద వారు అధ్యయనం చేసి చిన్న వయస్సులోనే మహామహోపాధ్యాయత్వాన్ని పొందారు. అలా అదేవిధంగా అనేక శాస్త్ర పరీక్షలకు వారు బోధకులుగా, అలాగే అధ్యాపకులుగా, పరీక్షా అధికారులుగా కూడా ఉండి వారు అనేక పరీక్షలు నిర్వహించారు. తెనాలి పరీక్ష అనేటువంటిది ఒక విశిష్టమైన పరీక్ష. అది ప్రాచీన సంప్రదాయం ప్రకారం అధ్యయనం చేయాలి. ఆ అధ్యయనం చేసిన వాళ్లను ప్రతి విషయములో చాలా సునిశ్చితంగా అడుగుతారు. అక్కడ ఉత్తీర్ణులైతే మొత్తము ఆ ఎక్కడైనా దేశములో ఉత్తీర్ణులైనట్లే. అంతటి పరీక్ష ఆ అధికారాన్ని వారు నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు శ్రీ శృంగేరి స్వాముల వారికి, శృంగేరి స్వాముల వారు అని అంటే శ్రీ భారతీ తీర్థవారు, వారు సర్వశాస్త్ర విశారదులు, సర్వశాస్త్ర మూర్తి, మహా విజ్ఞాన ఖనులు. వారి వారి దగ్గర మాట్లాడడం కానీ వారి దగ్గర ఒక చర్చ చేయడం కానీ సామాన్యులకు ఎవరికి సాధ్యం కాదు. అలాంటి పీఠాధిపతులు మన ఆదిశంకరులు ప్రతిష్టాపించినటువంటి నాలుగు పీఠాలలో దక్షిణామ్నాయ పీఠము నకు అధిపతులైనటువంటి ముప్పై ఆరవ పీఠాధిపతి వారు. వారు పరిపూర్ణమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు, పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం కలిగినటువంటి వారు, అన్ని శాస్త్రాలలో మహాప్రవీణులు. అందరినీ కూడా పండితులను కూడా ప్రశ్న వేసి పండితులను కూడా భ్రాంతులను చేయగలిగిన శక్తి కూడా కలిగినటువంటిది వారి యొక్క ప్రజ్ఞ. అలాంటి వారి సన్నిధానంలో ఉండి వారి చేత ప్రముఖంగా ఆదరింపబడినటువంటి వారు శ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ గారు. ఆ ఆ విధంగా మన ఊళ్ళో వారితో ఈ నవ నవ పండితులు అంటే ఈ కాల పండితులకు మహామహోపాధ్యాయత్వం ప్రారంభం జరిగింది. అలాగే వారికే రాష్ట్రపతి పురస్కారం కూడా జరిగింది. వారి తండ్రి గారు ప్రసిద్ధమైనటువంటి జగన్నాథ ఘనపాఠి గారు అని, వారు వేద పండితులు, చాలా గొప్ప వేద పండితులు, ఘనపాఠులు. స్వస్తి వింటే వారి ద్వారానే వినాలి అని ఒక ఇరవై సంవత్సరాల క్రితం అందరికీ కూడా ఒక భావన అందరికీ ఉండేది. అలాంటి వారు ఆ ఒక మహా ఒక గొప్ప విద్యానిధి అయినటువంటి వారి యొక్క గర్భములో ఆ ఆవిర్భవించినటువంటి వారు మహా సుచరిత్ర సంపన్నులు. వారు ఈ రోజున మనందరికి కూడా ఓంకారం యొక్క తత్వాన్ని ఈ రోజున వారు ప్రసంగిస్తారు. వారిని ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. నారాయణం పద్మభువం వసిష్ఠం శక్తిం చ తత్పుత్ర పరాశరం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగేంద్రమథాస్య శిష్యం శ్రీశంకరాచార్యమథస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం తంతోటకం వార్తికకారమన్యానస్మద్గురూన్ సంతతమానతోస్మి. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
శాస్త్రాబ్ధి పారదృశ్వానం సంగహీనం తపోనిధిం భజే శ్రీ భారతీతీర్థ సద్గురుం భద్రౌఘదాయకం. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. పరమ పూజ్య స్వామీజీల సమక్షంలో ఈ ఓంకార సత్రయాగం ఇరవై ఒక్క రోజులు నిర్వహింపబడ్డం అది మన రాజమహేంద్రవరం భాగ్యం అని అనుకుంటాను నేను. లోగడ పరమ పూజ్య స్వామీజీ వారి నేతృత్వంలో జరిగిన చాతుర్మాస్య యాగాల్లో నేను పాలు పంచుకున్నటువంటి వాడిని. మలయాళ స్వాముల వారి భాషణా చాతుర్యం, వారి ప్రవచన పాండిత్యం ఇవన్నీ కూడా మనకి తెలిసినటువంటి విషయాలు. ఈనాటి సమాజంలో అందరికీ అధ్యాత్మ విద్య మీద అభిరుచి కలిగేలాగా మానవ జీవితాన్ని ధన్యం చేసుకునేటువంటి ఒక మార్గాన్ని ఉపదేశిస్తూ జనసామాన్యానికి వేదాంత బోధ, జనసామాన్యానికి మోక్షం కావాలి అని అనిపించడం, ఇవన్నీ కూడా వారి ఉద్బోధల వల్ల మనకి తెలుస్తున్నాయి. భగవద్గీత వ్యాఖ్యానం, గీతా మకరందం తెలియని వాళ్ళు తెలుగు పాఠకుల్లో ఎవరు ఉండరు బహుశా. అంత గొప్ప ప్రసిద్ధిని పొందిన గ్రంథం అది. అలాంటి సంస్థ ఈ ఓంకారం యొక్క మహిమ చెప్పడం కోసం దాన్ని చింతనంగా మనం ఇరవై ఒక్క రోజులు ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా గొప్ప భగవద్ అనుగ్రహం అనే భావిస్తాను నేను. మనం గొప్ప వాళ్ళం కనుక చేస్తున్నాం అనుకుంటే మనం పొరపాటు పడినట్టు. భగవంతుడు ఈ అవకాశం మనకి ఇచ్చాడు, ఆయన అనుగ్రహం చేత మనం దీనిలో పాలు పంచుకోగలుగుతున్నాము అనుకుంటే మనం ధన్యులం అవుతాం. అంచేత ఈశ్వరుడు సర్వజ్ఞుడు, ఆయన ఏది అనుకుంటే అది జరుగుతుంది. ఆయన చెప్పు చేతల్లో ఆయన సంకల్పం ప్రకారం ఆయన ఇచ్ఛానుసారంగా మనందరం నడుస్తూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో గోదావరి తీరం చాలా గొప్పది, మీకు అందరికీ తెలుసు. సాధారణంగా ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ గోదావరి ప్రాంతానికి చెందిన వాళ్ళే ఉంటారు. బహుశా కొన్ని ప్రాంతాలు ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉండొచ్చు కొంతమంది. మనం ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే దేశకాల పాత్రాలని గుర్తెరిగి చెయ్యాలి అంటాం. మాసానాం మార్గశీర్షోహం అని భగవానుడు స్వయంగా చెప్పాడు. మార్గశిర మాసం నా స్వరూపము అన్నాడు. గోదావరి నది గౌతమ్యాం త్రితయం వరం అని రేవాధీరే తపఃకుర్యాత్ మరణం జాహ్నవీతటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం అని మన శాస్త్రం చెబుతుంది.
రెండు అవుట్పుట్లు ఉన్నాయి.
అంటే దానం చేయడానికి, తపస్సు చేయడానికి ఒక్కొక్క స్థానాలు కేటాయించబడి ఉన్నాయి.
స్పీకర్లు కూడా.
నర్మదా నదీ తీరం చాలా గొప్పది, కురుక్షేత్రం చాలా గొప్పది, కాశీ చాలా గొప్పది అని ఇలా విడివిడిగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్షేత్రాన్ని చెప్పి గౌతమి నదీ తీరంలో ఏ పని చేసినా చాలా ఉత్కృష్టమైనది అని. కారణం ఏమిటి అంటే గౌతమ మహర్షి లోకోపకారం కోసం తన తపశ్శక్తిని వినియోగించి లోకానికి అందరికీ ఉద్ధారం కల్పించారు.
తకిమా మనుషులు వాళ్ళ వాళ్ళ వంశజుల యొక్క అభివృద్ధి కోసం అని భరద్వాజ చాలా గొప్ప తపస్సు చేశాడు, చాలా గొప్ప మాట. కానీ వాళ్ళ వాళ్ళ పరిమితమైన ప్రయోజనాలు ఉన్నాయి. గౌతమ మహర్షికి లోక కళ్యాణమే ప్రధానం. లోక కళ్యాణం కోసం, పరోపకారం కోసం చేసినటువంటి తపస్సు గౌతమ మహర్షి తపస్సు. అలా గౌతమి గంగ ఇక్కడ ఉంది. గౌతమి నదీ తీరంలో వ్యాసాశ్రమం, ఓంకార సత్రయాగం, మార్గశీర్ష మాసం, ఇవన్నీ కూడా చాలా మనకి అనుకూలమైనటువంటి వాతావరణాలు. ఈ సాయం సమయంలో మనం ఈ సత్రయాగంలో ఓంకారం గురించి కొంత మన మహర్షులు మనకు అందించిన విజ్ఞానాన్ని మనం మననం చేసుకోవటం. ఇది కొత్తగా మనం రీసెర్చ్ చేయాల్సిన పనేం లేదు. మహర్షులు మనకి అన్నీ చెప్పారు. వారు చెప్పిన దాన్ని మన బుద్ధితో మనం ఆలోచించుకొని మనం దానిలో తెలుసుకునేటువంటి అవకాశాన్ని కల్పించుకుంటే దానివల్ల మనం కృతార్థులం అవుతాం. విద్యారణ్య స్వాముల వారు వేదాంత పంచదశి అని ఒక గ్రంథం రాశారు. ఆ గ్రంథానికి మంగళాచరణ శ్లోకం చాలా అద్భుతంగా ఉంటుంది. నమశ్రీ శంకరానంద గురు పాదాంబుజన్మనే సవిలాస మహామోహ గ్రాహ గ్రాసైక కర్మణే అన్న శ్లోకం. అది సంస్కృత శ్లోకం అనుకోండి. మనకి తెలుగులో అర్థం చెప్పుకోవాలంటే శంకరానందులు అనేది వారి గురువు గారి పేరు. ఆ పేరులోనే ఆనందం ఉంది. శంకరహ అంటే అందరికీ శుభాన్ని కల్పించేవారు, ఆయన ఆనంద రూపుడు కాబట్టి శంకరానందులు అని పేరు పెట్టారు. అలాంటి గురు పాదద్వంద్వానికి నమస్కారము అన్నాడు. ఆ పని ఏం చేస్తుంది, ఆ పాదాలు ఏం చేస్తాయి అని అంటే సవిలాస మహామోహ గ్రాహ గ్రాసైక కర్మణే అంటే సవిలాసము, విలాసము అనే దానికి కార్యము అని అర్థం. మనందరం విలాసం అంటే అడ్రస్ అనుకుంటాం. విలాసము, మాయా విలాసము అని అంటే మాయ యొక్క కార్యము అని, మాయ వల్ల జరిగిన పనులు. అలాంటి పనులన్నీ కూడా మోహం వల్ల, మాయ మోహం యొక్క కార్యములుగా అవిద్యల వల్ల, అజ్ఞానం వల్ల కలిగేటువంటి కార్యాలన్నీ ఉన్నాయి. అవన్నీ ఒక పెద్ద జలచరాల్లాగా, మొసల్లాగా మనల్ని మింగేస్తున్నాయి. అలాంటి ఆ జలచరాల నుంచి మనల్ని విముక్తిని కల్పించి మనకి సరియైన గమ్యస్థానాన్ని చేర్చేటువంటి ఉపాయాన్ని చూపించేటువంటి వారు సద్గురువులు. కాబట్టి వారి పాదార విందాలకు నమస్కారము అన్నాడు ఆయన. అంటే ఈ ఒక్క మాటలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సవిలాస మహామోహ గ్రాహ గ్రాసైక కర్మణే, సవిలాసమైన మహామోహం, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ మహామోహాన్ని మనం తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి.
చాలా స్లోగా చెప్తాను.
ఈ ఓంకారం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు అసలు మన వేదాంత శాస్త్రం, బ్రహ్మతత్వం, మానవ జీవితం, జీవితం తాలూకు పరమార్థం, ఇవన్నీ కూడా దానిలో ముడిపడి ఉన్నాయి. ఎవరు చెప్పినా ఓంకారం గురించి చెప్పేటువంటి వాటిల్లో మొట్టమొదటగా చెప్పేటువంటి శ్లోకం సర్వే వేదా యత్పదమామనంతి తపాంస సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓం ఇత్యేతత్. ఇది ఉపనిషత్. ఈ ఒక్క శ్లోకాన్ని, మంత్రాన్ని మనం మననం చేసుకుంటే మనం చాలా మెట్టుగా ముందుకెళ్ళచ్చు. కారణం ఏంటి అంటే వాంగ్మయంలో వేదములు అనాదులు అపౌరుషేయములు. వేదం పరమ ప్రమాణం. ఏదైనా ఒక శబ్దం ప్రమాణం అవుతుందా కాదా అనే దగ్గర ఆప్తుడు చెబితే ప్రమాణం అంటాం. అంటే ఆయన నిజంగా మా హితం చెప్తాడు, ఎప్పుడు అబద్ధం ఆడ్డు, ఆయన మోసం చేయడు, మనల్ని పాడు చేయాలనే ఆలోచన లేదు, కనుక ఆయన మాటని మనం నమ్మచ్చు అనుకుంటాం లోక వ్యవహారంలో. అలాగే నమ్మదగిన వాడు చెప్పిన మాట ప్రమాణం. కానీ మీరు వేదము అలాగా ఒక మనిషి చేత రాయబడింది కాదు కనుక అందరికీ ప్రమాణమే అవుతుంది అన్నారు. ఎందుకంటే ఎవరైనా ఒకరు రాస్తే ఒకప్పుడు ఆయన పొరపాటు పడే అవకాశం ఉంది. అన్ని పొరపాట్లు అవుతాయని కాదు, కానీ ఒక మనిషి రాస్తే అది ఏదైనా ఒక పొరపాటు పడే అవకాశం ఉంది, ఆయనకి ఏదైనా భ్రమపడవచ్చు, లేదా ఆయన ఇంద్రియాలు అప్పుడు పని చేయకపోవడం వల్ల ఏదైనా చిన్న చిన్న లోపాలు అవకాశం వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో పురుష బుద్ధి భ్రమ ప్రమాద విప్రలిప్స కరణాపాఠవాది దోషజన్యము అంటారు. ఇలాంటివన్నీ చాలా శాస్త్రీయమైన మాటలు అనుకోండి. ఇప్పుడు నేను వాటి చోటుకి వెళ్ళను. మన ప్రకృతానికి మనకు కావలసిన మాటలు ఏంటంటే, ఒక మనిషి వ్రాసినటువంటి వాంగ్మయం కంటే అనాది అపౌరుషేయము స్వతప్రమాణము అయినటువంటి వేదం చాలా గొప్పది అనేటువంటి దాన్ని మనం అందరం అంగీకరించాలి. అలాంటి వేదం ఏం చెబుతుంది అని ప్రశ్న వేసామనుకోండి, వేదాల్లో చాలా ఉన్నాయి. వేదాల్లో కర్మకాండలు ఉన్నాయి, వేదాల్లో ఉపాసనాకాండ ఉంది, వేదాల్లో భక్తి వైభవం ఉంది, వేదాల్లో మనం చేయాల్సిన పనులు ఉన్నాయి, మనం ఎలా నడవాలో జీవన విధానాలు చెప్పినటువంటి మాటలు ఉన్నాయి. సత్యం పలకాలి, ధర్మాన్ని ఆచరించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, ఇలాంటి చిన్న చిన్న మాటల దగ్గర నుంచి అన్ని వేదాల్లో మనకు కనిపిస్తూనే ఉంటాయి. కానీ అన్ని వేదాలు కూడా దేన్ని చెప్పడానికి బయలుదేరేయో అది ఏది అంటే అది బ్రహ్మతత్వం. సర్వే వేదాహ యత్ పదం ఆమనంతి, అన్ని వేదములు ఏ తత్వాన్ని చెప్పడానికి సిద్ధపడ్డాయో లేదా ప్రవర్తించాయో అటువంటి తత్వం ఒకటి ఉంది.
అలాగే అందరూ తపస్సులు చేస్తున్నారు, అన్ని తపస్సులకి ఫలం ఏమిటి అని అంటే తపస్సు చేస్తే ఏదైనా శక్తి పొందొచ్చు, ఆ శక్తి వల్ల మనం కొన్ని కొన్ని ఘనకార్యాలు సాధించవచ్చు. కానీ అలా కాకుండా అన్ని తపస్సులకి ఫలం ఏమిటి అంటే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం.
ఎగిరిపోతుంది.
ఆత్మ అన్న బ్రహ్మ అన్న ఒకటే. అయం ఆత్మ బ్రహ్మ అనే మహావాక్యం వల్ల ఆత్మ అన్న బ్రహ్మ అన్న ఒకటే అర్థం. ఆత్మజ్ఞానము లేదా బ్రహ్మజ్ఞానము లేదా తత్వజ్ఞానము ఇలాంటి వాటి మాటలతో చెప్పబడేటువంటి ఏ బ్రహ్మ వస్తువుని తెలుసుకోవటం ఉందో అదే తపస్సులన్నిటికీ ఫలం.
పెట్టాను.
దానికోసమే బ్రహ్మచర్యము, చాంద్రాయణ వ్రతాదులు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడు నిరంతరం ఉపవాసాలు, ప్రాణాయామాలు, కఠోరమైనటువంటి దీక్షలు ఇన్ని వహిస్తూ ఇన్నింటిని నిర్వహిస్తూ వారు సాధించేది ఏది అంటే బ్రహ్మజ్ఞానం సాధించాలి. అది కూడా చెప్పాడు, యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి అంటే.